మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ మార్కెట్ బస్టాండ్లో మేడారం జాతరకు భక్తులతో పోటెత్తుతుంది. జై సమ్మక్క జై సారక్కలతో మందమర్రి పులకించిపోతుండగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. మందమర్రి మున్సిపల్ కమిషనర్ రాయలింగు ఆదేశాల మేరకు మార్కెట్ ఏరియా, బస్టాండ్ పరిసరాలను పూర్తి స్థాయిలో శుభ్రం చేశారు. భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాలను స్వయంగా పర్యవేక్షించి ఏర్పాటు చేశారు. తెలంగాణ ఆర్టీసీ ఆధ్వర్యంలో మేడారం వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచారు. రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ సిబ్బంది భక్తులకు క్యూ లైన్లలో క్రమ పద్ధతిలో బస్సులు ఎక్కించి పంపిస్తున్నారు. గతంలో ఎదుర్కొన్న రద్దీ సమస్యలు ఇప్పుడు లేవని, అధికారులు మరియు ఆర్టీసీ యంత్రాంగం తీసుకున్న ముందస్తు చర్యల వల్ల ప్రయాణం సుగమయంగా సాగుతోందని భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సమ్మక్క సారలమ్మకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర అన్నది అమ్మవారు మనకు సంతోష జనాన్ని కాపాడడానికి, పిల్లలను కాపాడడానికి, అన్ని పొలాలు పంటల గురించి అన్నిటి గురించి ఈ అమ్మవారు అన్నది ఒక మన కులదైవం లెక్క కొలుసుకుంటాము. ఆ తల్లికి బంగారం అంటే చాలా ఇష్టము. బంగారంతో కోరికలు కూడా తల్లి ఇస్తుంది. ఈ 2 నెలలకు ఒకసారి మనకు కోరిక అన్నది తీర్చుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి అందరూ చల్లగా ఉండాలి. సమ్మక్క తల్లికి జై.
బస్ కదులుతాంది, ఎటు పోతాను? పోయిరా.
పెడితే మళ్ళీ మేము.
సమ్మక్క తల్లికి, సమ్మక్క తల్లికి, సారమ్మకు. అది లేదు, అడుసు లేదు, ఏం చేయాలి? షాపులు బస్ ఎట్లా డీజిల్ లేకుండా నడవదు, అందుకే తల్లి ఓడ్చుకుంటాంది.